Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్, తక్కువ తిరిగిన వెహికల్, మంచి వెహికల్ తీసుకురావడం జరుగుతుందండి. మారుతి సుజుకి Baleno Delta variant అండి. 2019 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా రీసెంట్గా దాని స్టిక్కర్ కూడా ఉంది, నేను చూపిస్తాను స్టిక్కర్ కూడా. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తాను, రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40 to 50% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. 2019లో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ ఏ విధంగా అవుతుందో అదే విధంగా స్టెప్నీ టైర్ అదే విధంగా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్లో కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతున్నాయి వెహికల్. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోండి, కంపెనీ పట్టి అదే విధంగా అవుతుంది. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. చూసుకోవచ్చు మీరు, హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి లేవు. టైమింగ్ చేంజ్ చూస్తుంది, కంపెనీ యొక్క టైమింగ్ చేంజ్ ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు మీరు. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ ఉంది. ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా ఒరిజినల్గా అయితే ఉంది, చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ ఒక స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు, సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. వెహికల్ ఒక టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూస్తే ఒక 40 to 50% tyre position ఉంది. అది కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి.
వెహికల్ లోపల ఇంటీరియర్ కూడా చూసుకొని చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు బోర్డు మీద. లోపల ఇంటీరియర్ కూడా చూడు, సీట్ సహీ గారు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్ తెలియదు. నాలుగు విండోస్, పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫుల్ విండోస్ సిస్టమ్ కూడా ఉంది లోపల. డోర్ల యొక్క లైనింగ్ కూడా కంపెనీ లైనింగ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డోర్ లైనింగ్ కూడా కంపెనీ లైనింగ్ అవుతుంది. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. బకెట్ సీట్ కవర్స్ అయితే వేయడం జరిగింది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 33,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా, బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు దీనికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్ కూడా. మీకు లాస్ట్ సర్వీస్ బిల్ చూపిస్తానని చెప్పినాను, చూసుకోవచ్చండి. ఇది కృష్ణా మోటార్ ప్రైవేట్ ఏజెన్సీ అండి. ఇది ప్రైవేట్ ఏజెన్సీ, షోరూమ్ నుంచి ఏజెన్సీ తీసుకుంటారు, చూసుకోవచ్చు మీరు. 31,000 సర్వీస్ అయింది. నెక్స్ట్ సర్వీస్ వచ్చేసి 41,000 అయితే సర్వీస్ కావాలి. 7/9/24 తేదీలో సర్వీస్ అయిందండి, చూసుకోవచ్చు. 24 9వ నెలలో సర్వీస్ అయింది 31,000కి. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు రీడింగ్ వచ్చేసి 33,000 అవుతుందండి. 41,000కి నెక్స్ట్ సర్వీస్ చేసుకోవాలి. లాస్ట్ సర్వీస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు వెహికల్కి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 40 to 50% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మారుతి సుజుకి బెలినో అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ అనేది ఉంటే యూజ్ అవుతుంది, యూజ్ అయితే చేయలేదండి స్టెప్నీ టైర్. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది డిక్కీ కూడా, చూసుకోవచ్చండి. జాగ్రత్త పరాన్ని కవర్లో అదే విధంగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చూడు ऐसा పకడ్నా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Baleno Delta variant, 2019 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ కూడా 2024 9వ నెలలో 31,000 అయితే సర్వీస్ వెళ్ళిందండి. నెక్స్ట్ సర్వీస్ 41,000 చేపించారు. దాని స్టిక్కర్ కూడా చూపించానండి వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 2019లో షోరూమ్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బ్లూటూత్ సిస్టమ్ కూడా, బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు దానికి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.